చూసుకోవచ్చు. మనకైతే మొత్తం 25 buffaloes అయితే అన్ని కూడా పాలిచ్చే కదా, 25 అన్ని పాలిచ్చే గేదెలు అయితే సేల్కున్నాయండి.
అన్ని పాలు ఇచ్చేటి.
ప్రజెంట్ గొల్లపల్లి దగ్గర ఉన్నాము. శంషాబాద్కి అయితే 3 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఫామ్ వచ్చేసి.
Second lactation sir, 10 litre capacity.
రెండో ఈత గేదె, 10 లీటర్ల పాల కెపాసిటీ గల గేదె ఇది.
దాన్ని ఈ 85 వరకు వచ్చేస్తుంది సార్ దాని పరాయి.
85,000. ఓకే, 85,000కైతే ఈ గేదె అయితే సేల్ ఉందని చెప్తున్నారు. ఇంకా రేట్ అయితే తగ్గించి మాట్లాడుకోవచ్చు. పాల గ్యారంటీ ఏమైనా ఇస్తారా లేకపోతే ఇక్కడ చూసుకోవడం వరకేనా?
కాదు, గ్యారంటీ సుధా ఇస్తాం సార్.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ శంషాబాద్ దగ్గరలో గొల్లపల్లిలో ఉన్నామండి. ఇక్కడైతే గేదెలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని గేదెలు ఉన్నాయి, వాటి milk కెపాసిటీ ఎంత, వాటి రేట్లు ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే సార్, నా పేరు మహేష్ సార్.
అన్న
ఈ డైరీ పేరు సుధా మహేష్ డైరీ.
మహేష్ డైరీ. ఓకే, ఒక్కసారి మన లొకేషన్ మళ్ళీ ఒకసారి చెప్పరా మీది ఇక్కడ?
ఈ గొల్లపల్లి చౌరస్తా చెప్తాను సార్ అందరు
ఓకే, గొల్లపల్లి చౌరస్తా దగ్గర, శంషాబాద్కి దగ్గర.
సార్ దగ్గర.
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఎన్ని గేదెలు సేల్కున్నాయన్నా?
ఇప్పుడు 25 ఉన్నాయి సార్.
25 ఉన్నాయి. ఓకే, వాటి milk కెపాసిటీ ఎంత, బ్రీడ్?
milk కెపాసిటీ 10 లీటర్సే 16 లీటర్ వరకు ఉన్నాయి సార్.
ఓకే, 10 నుంచి 16 లీటర్లు పాలు ఇచ్చేవి రోజు మీద వచ్చేసి.
16 లీటర్ రోజు.
ఓకే, ఏ బ్రీడ్ అన్నా?
ఇది Murrah breed sir.
Murrah breed. Okay, రేట్లు ఎట్లా స్టార్టింగ్ ఏమన్నా?
రేట్ మనకి స్టార్టింగ్ 85 నుంచి 1,25,000 వరకు ఉన్నాయి సార్.
ఓకే, 85,000 కాంచి, 85,000 కాంచి 1,25,000 వరకు.
1,25,000.
ఓకే, ఒక్కసారి చూపించారా? అన్నీ కూడా పాలిచ్చేయనా?
పాలు ఇచ్చేటి అన్న.
పాలిచ్చేయ. ఓకే, ఒకసారి చూపించండి అన్న, ఒకసారి మన గేదెలు ఒకసారి చూపించరా.
ఓకే.
చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ గొల్లపల్లిలో ఉన్నామండి.
హై
శంషాబాద్కి అయితే ఒక 3 కిలోమీటర్స్ దూరంలో ఉంది ఫామ్ వచ్చేసి, Mahesh farm, Mahesh dairy farm.
High జోరి జోరియా కా లేనా జాओ.
25 గేదెలు ఉన్నాయి. ఐసా జాగాకి ఇదే గుమ్మలో. ఇక్కడైతే మొత్తం 25 buffaloes అయితే సేల్కున్నాయండి ఈ డైరీ ఫామ్లో వచ్చేసి. వాటి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మీ మొత్తం కూడా మనకి 25 buffaloes ఉన్నాయి. అన్నీ కూడా పాలిచ్చే గేదెలే అండి, అన్నీ కూడా డెలివరీ. భయ్యా ఒక buffalo గురించి చెప్పరా? ఒక్కొక్క buffalo గురించి ఒకసారి, దాని పాల కెపాసిటీ ఎంత, దాని ఎన్నో ఈత ఉంటుంది. భయ్యా దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పండి.
అది ఇది బర్రె ఉన్నాయి కదా సార్, ఇది ఈ second lactation sir.
ఎన్నో ఈత ఉంటుంది అందాదా? లాక్టేషన్, Second lactation,
Second lactation మీద దానికి 14 లీటర్ ఇది కెపాసిటీ సార్ దీనికి.
14 లీటర్ల పాల కెపాసిటీ ఇది ఇప్పుడు. ఓకే,
ఇది 1,15,000 వస్తుంది సార్.
1,15,000కు వస్తుంది. అంటే మాట్లాడుకోవచ్చు సార్, డిస్కౌంట్ ఏమో మాట్లాడుకోవచ్చుగా, రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవుగా,
ఫిక్స్ ఏమున్నాయి కానీ కొద్దిగా ఇటు అటు మన కావచ్చు.
అటు ఇటు ఉంటాయి. ఓకే ఓకే, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పండి.
ఇది సుధా second lactation sir.
Second lactation. Okay, పాల కెపాసిటీ ఎంత అనేది?
ఇది సుధా 14 లీటర్స్.
14 లీటర్ల పాలు. ఇక్కడ రైతులు చూసుకోవచ్చానా ఉంచి 3 టైమ్స్?
చూసుకోవచ్చు, 2 పూట 3 పూట వాళ్ళు ఎంత ఇష్టం పడతాను.
ఓకే, ఇక్కడ ఉండడానికి రూమ్స్ ఇట్లా ఉన్నాయా? ఇప్పుడు అన్నీ ప్రొవైడ్ చేస్తారు.
అన్నీ ఉన్నాయి సార్, అన్నీ నేను
ఓకే, రైతులు అయితే 3 పూటలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు.
కోను
ఓకే, ఇది కూడా 14 లీటర్లు, అది కూడా 14 లీటర్ల పాల కెపాసిటీ గల రెండో ఈత అని చెప్తున్నారు ఇక్కడ మహేష్ అన్న.
14 లీటర్.
ఏ బాంధవ్ అయ్యా? ఏ దోనో బాంధవ్?
ఇంకొక రెండో గేదెల డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం. దీని గురించి ఒకసారి చెప్పరా? ఈ గేదె దీని అడ్డర్ క్వాలిటీ బాగుంది, చాలా బాగుంది.
ఇది 16 లీటర్ కెపాసిటీ సార్.
16 లీటర్ల కెపాసిటీ. ఎన్నో అయితే ఉంటుందన్న ఇది అందాదా?
ఇది ఫస్ట్ అవుతుంది సార్ ఇప్పుడు.
ఫస్ట్ ఈతనా, తొలి ఈత?
ఫస్ట్ లెక్టేషన్.
డెలివరీ ఎన్ని రోజులు అవుతుందన్న ఇది?
ఈ డెలివరీ అయ్యి 10 రోజు అయింది సార్.
10 రోజులైంది. అన్నీ కూడా అంతేనా? అన్ని మన
అంతే, 10-15 రోజు, ఒక 4 రోజు 5 రోజు అంతే ఉంటుంది
అటు ఇటు ఉంటుంది. ఓకే, మొత్తం కూడా దీని ఇప్పుడు 16 లీటర్లు. ఇప్పుడు రైతు చూసుకోవచ్చా 16 లీటర్లు?
సార్. చూసుకోవచ్చు.
రైతు 16 లీటర్లు చూసుకొని తీసుకోవచ్చు. ఇక్కడ దీని రేట్ ఉంటే ఎంత ఉంటుంది అందాదా?
దానికి 1,25,000 ఉంది.
1,25,000. ఓకే, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని చెప్పి మహేష్ అని అయితే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇదన్నా పక్కదాని డీటెయిల్స్ ఒకసారి చెప్పా.
పక్క ఇది ఈ బర్రె సార్ మనకి థర్డ్ లాక్టేషన్లో ఉన్నది.
థర్డ్ లాక్టేషన్లో ఉంది, 16 లీటర్లు పాలు ఇస్తుంది.
ఇది 16 లీటర్ పాలు సార్.
ఓకే, ఇప్పుడు దూడలు ఉన్నాయని అన్నిటికి కూడా? ఇప్పుడు దూడలు అన్నిటికి కూడా ఉన్నాయి.
దూడలు అన్నిటికీ ఉన్నాయి సార్. అంటే ట్రాన్స్పోర్టింగ్లో ఒక్కొక్క ఒక 2-3 చచ్చిపోయింది అంతే.
ఓకే, ఇవి ఇప్పుడు తీసిన వాటికైతే దూడలు ఉన్నాయి మనకి.
ఉన్నాయి సార్,
ఓకే, చూసుకోవచ్చు. మనకైతే మొత్తం 25 బఫెలోస్ అయితే అన్ని కూడా పాలిచ్చే కదా, 25 అన్ని పాలిచ్చే గేదెలు అయితే సేల్కు ఉన్నాయండి.
అన్నీ పాలు ఇచ్చేట సార్.
ప్రజెంట్ గొల్లపల్లి దగ్గర ఉన్నాము. శంషాబాద్కి అయితే 3 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఫామ్ వచ్చేసి, మహేష్ dairyfarm. క్వాలిటీ కూడా బాగుంది. ఈ గేదె వచ్చేసి మనకైతే తొలిత 16 లీటర్ల పాల ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని పిండుకోవచ్చు. ఇక్కడ పిండుకొని చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు. ఇది కూడా మనకి మూడో ఈత గేదె, ఇది కూడా 16 లీటర్ల పాల కెపాసిటీ గల గేదె అని చెప్తున్నారు. దూడ కూడా ఉన్నది దీనికి. మీరు చూసుకోండి, ఇక్కడ 4 రూములు దారాలు వస్తున్నాయి లేదా, ఇక్కడ ఉండి 3 టైమ్స్ కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది.
కొన్ని ఉంది.
ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ కూడా మనం అయితే అడుగుదాం ఒకసారి. అన్న, ఇది మినీ బ్రీడా? Mini breed, mini breed.
ఇది mini breed sir.
Okay, దీని ఒకసారి డీటెయిల్స్ చెప్పరా ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి.
ఇది second lactation sir.
Second lakh. Delivery ఎన్ని రోజులు అవుతుంది అనేది అందాదా?
డెలివరీ అయింది 10 రోజు సార్.
10 రోజులు అవుతుంది. దూడ ఉందా సార్ ఇప్పుడు?
దూడ ఉన్నది sir.
దూడ ఉంది. ఓకే, milk కెపాసిటీ ఉదర్ జావ్
Milk capacity 13 litre sir.
13 litres, 13 లీటర్ల పాలు ఇచ్చేది. ఇప్పుడు 13 లీటర్లు చూసుకోవచ్చు కదా?
చూసుకోవచ్చు sir.
చూసుకోవచ్చు. 13 లీటర్ల పాలు అయితే చూసుకొని తీసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి. మినీ బ్రీడ్కి సంబంధించిన గేదె అయితే సేల్కు ఉన్నాయి. murra మినీ రెండు కూడా ఉన్నాయి ఇక్కడ మనకి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. 13 లీటర్లు అయితే పాలు తీస్తున్నారు ఇప్పుడు. 10 డేస్ అవుతుంది డెలివరీ అయితే, 10 రోజులు అవుతుందని చెప్పారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా క్వాలిటీ ఉన్న గేదెలు అయితే సేల్కు ఉన్నాయండి, మీరు చూసుకోండి. రేట్లు అయితే 85,000 నుంచి 1 lakh అన్న, 1,25,000, 1,25,000 వరకు అయితే రేట్లు ఉన్నాయి.
1,25,000.
milk కెపాసిటీ ఎంతనా?
10 litres, 16 litres.
16 litre. Okay, 10 నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్తున్నారు ఇక్కడ. అన్ని కూడా మనకి క్వాలిటీ ఉన్నాయి చూసుకోండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. 10 లీటర్ల నుంచి అయితే మనకి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి. ఇక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఉండి మూడు పూటలు కాదు 4 పూటలు కూడా పాలు చెక్ చేసుకొని కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, చూద్దాం. దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం. అన్న, ఇది గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది తొలసురు సార్. ఇది ఫస్ట్ లాక్టేషన్.
ఫస్ట్ తొలి ఈత గేదె, 10 లీటర్లు, 5-5 లీటర్ల పాలు అయితే చూసుకో.
ఇది 10 లీటర్స్ కెపాసిటీ.
డెలివరీ ఎన్ని రోజులు అవుతుందని ఇది అందాదా? ఇది
డెలివరీ అదే వారం రోజు.
వారం రోజులు అవుతుంది. ఓకే, అన్ని కూడా వారం నుంచి 10 రోజులు అయితే అవుతుందని చెప్తున్నారు డెలివరీ. ఇప్పుడు దూడ ఉందా దీని కింద?
దూరం ఉన్నది.
దూడ ఉంది. ఓకే, గుమా చూసుకోవచ్చు. మనకి అన్నీ కూడా మనకి ఇదైతే తొలి గేదె. దీనికి ఎంత రేటు పడుతుంది అన్న అందాద మనకి?
దానికే 95 పడతాయి సార్. 95,000.
95,000. ఓకే, 95,000 చెప్పడం చెప్తున్నారు, మనం మాట్లాడుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి, హైట్ కానీ సైజ్ కానీ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ వీటి నాలుగు దారాలు కూడా మీరు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. దూడ ఉంది కదా దీనికి?
ఉంది.
దూడ అయితే ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోండి. తొలి గేదె, ఈ 10 లీటర్లు అయితే కెపాసిటీ అని చెప్తున్నారు. బంధువు హైట్ సైజు చూసుకోండి. మొత్తం అయితే 25 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ మహేష్ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ కూడా మనం అయితే అడుగుదాం ఒకసారి. అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది sir second lactation sir, 10 litre capacity.
రెండో ఈత గేదె, 10 litre పాల కెపాసిటీ గల గేదె ఇది.
దాన్ని ఈ 85 వరకు వచ్చేస్తాయి సార్ దాని పడాలి.
85,000. ఓకే, 85,000కైతే ఈ గేదె అయితే సేల్ ఉందని చెప్తున్నారు. ఇంకా రేట్ అయితే తగ్గించి మాట్లాడుకోవచ్చు అన్న, మాట్లాడుకోవచ్చుగా. 85,000 చెప్తున్నారు వాళ్ళు, మనం అయితే మాట్లాడుకోవచ్చు.
మాట్లాడు
ఇప్పుడైతే 10 లీటర్లు పిండి వచ్చానా?
పిండుకోవచ్చు.
10 లీటర్లు అయితే పిండుకోవచ్చు అని చెప్తున్నారు. వారం 10 రోజులు అన్నీ కూడా వారం 10 రోజుల్లో డెలివరీ అయిన గేదెలు అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ మనకి murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు. మినీ బ్రీడ్ అన్న, మినీ బ్రీడ్ ఎన్ని ఉన్నాయన్నా? రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి సార్.
ఓకే, రెండు అయితే మినీ ఉన్నాయి. మిగతా అన్ని కూడా 25లో అయితే మొత్తం కూడా murra మినీ రెండు బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే పాలు చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. ఇక్కడ అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు రూములు కూడా చూసుకోండి, పాలు చెక్ చేసుకోండి. మీరు పాలు చెక్ చేసుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకొని కొనుగోలు చేసుకుని తీసుకెళ్ళొచ్చు. అన్న ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుందండి మన దగ్గర? ఇప్పుడు వెహికల్స్ ఎవరైనా రైతులు ఒక 5-6 తీసుకున్నారనుకో, వెహికల్స్ ఉంటాయనా?
వెహికల్స్ ఉంటాయి సార్.
వెహికల్స్ ఇక్కడ నుంచి ఉంటాయి.
ఉంటాయి,
దూరం నుంచి ఆంధ్ర నుంచి వచ్చినా కూడా ఇక్కడ వెహికల్స్ ఉంటాయి మనకు.
వెహికల్స్ ఉంటాయి సార్.
ఓకే, వెహికల్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. దానికి మళ్ళీ రేట్ అయితే మనం సపరేట్ మాట్లాడుకోవాలి, దూరాన్ని బట్టి రేట్ ఉంటుంది.
మాట్లాడుకోవాలి. దూరం బట్టి అది దానికి
ఓకే, ఇప్పుడు ఈ గేదెలన్నిటికీ మీరు దానా ఏం వాడతారన్న?
దానాలే పత్తి చెక్క, కంది చున్ని, గోధుమ పుట్టు ఇదే వాడు మూడు వాడు.
ఓకే, ఈ మూడు వాడతారు. ఓకే, ఒక గేదెకి ఎన్ని కేజీలు వేస్తున్నారు రోజు మీద వచ్చేసి? ఒక గేదెకి
ఒక గేదెలకే రోజుకే ఒక 6 కిలో పడతాయి సార్, 5 से 6 కిలో.
6. ఓకే, అంటే రోజు మీద వచ్చేసి 5 నుంచి 6 కిలోలు వేస్తారు. ఓకే, మొత్తం ఈ మూడు మిక్స్ చేసి వేస్తారన్నా దీని?
మూడు మిక్స్ చేసి నానబెట్టాలి సార్.
ఓకే
అంటే ఈవినింగ్ నానబెడితే మార్నింగ్ వేయాలి, మార్నింగ్ నానబెట్టినాక ఈవినింగ్ వేస్తాం.
ఓకే, ఈవినింగ్ వేయాలి. ఓకే, దీంతో పాటు మనం గడ్డి ఏమైనా వాడతారన్నా?
గడ్డిలే ఒక పచ్చి గడ్డి మన ఈ కుట్టి వస్తాయి కదా జొన్నల్లో, ఎండి కుట్టి ఇదే సార్.
ఎండుకుట్టి ఇవి వేస్తారు.
మన
ఓకే, ఈ అందాజ ఎంత వేస్తారండి మామూలుగా?
మామూలుగా అంటే ఎండి గడ్డి, ఎండి కుట్టి 4 కిలో బర్రెకే.
ఓకే, 4 కిలోలు.
అంటే బర్రెకే సైజ్ మీద సుధా ఉంటాయి సార్ మనకి,
అచ్చా, సైజు మీద పాలిచ్చే దాని మీద కూడా.
వాళ్ళకి అది ఉంటాయి కాదు.
ఓకే
బర్రె పెద్ద ఉన్నాయి అంటే వాళ్ళకి కొద్దిగా 5 కిలో సీదా కొట్టాలి.
ఓకే, హెవీ సైజు ఉంటే కొంచెం ఎక్కువ.
మీడియం హెవీ సైజ్ ఉంటే కొద్దిగా ఎక్కువ దానికి.
ఓకే.
ఓకే, మామూలుగా ఉంటుందని మామూలుగానే వేస్తారు,
ఒక లిమిట్ ఉన్నాయి, 4 నుంచి 5 కిలో అంతే సార్ పూటకు.
అంతే వేస్తారు. ఓకే, అంటే ఇక్కడ నుంచి తీసుకుపోయిన రైతులకు మీరు ఏమైనా గ్యారంటీ ఇస్తారా? పాల గ్యారంటీ ఏమైనా ఇస్తారా, లేకపోతే ఇక్కడ చూసుకోవడం వరకేనా ఇస్తారా?
కాదు, గ్యారంటీ సుధా ఇస్తాం సార్.
ఓకే, ఇక్కడ మన వేరే వాళ్ళ ఫామ్కి తీసుకెళ్ళినాక కూడా గ్యారంటీ అయితే పాల గ్యారంటీ
గ్యారంటీ ఇస్తాం. అంటే ఒక 4-5 తీసుకున్నారు అంటే గ్యారంటీ ఇస్తాం. అవి ఒక బర్రె తీసుకోపోయిండు దూరం తీసుకోపోవాలి అంటే ఇక్కడనే చెక్ చేసుకోవాలి.
ఇక్కడనే చెక్ చేసుకుని తీసుకో.
ఎందుకు అక్కడ పోయినాక మళ్ళీ పాలు ఇలే వాళ్ళ దూరంతో మళ్ళీ ఇక్కడ కొట్టుకోవాలి అంటే వాళ్ళకి అది కదా సార్, ట్రాన్స్పోర్ట్ అని ప్రాబ్లం.
అవునవును, ట్రాన్స్పోర్టేషన్ మళ్ళీ ప్రాబ్లం. ఓకే, 4-5 తీసుకోపోతే మాత్రం అప్పుడు ఓకే, ఒకటి తీసుకుపోయిన వాళ్ళకి ఇక్కడ చూసుకొని తీసుకుపోతే బెటర్ కదా.
అప్పుడు మన గ్యారంటీ ఇస్తాం. Better sir.
Okay, అలా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ రంగంలో ఉన్నారన్న మీరు?
నేను ఇక్కడ hyderabad నాకే 25 సంవత్సరం అయింది సార్ వచ్చి, 25 ఇయర్స్తోనే ఉన్నా సార్.
ఓకే, 25 ఇయర్స్ అయింది. ఓకే, ఇక్కడైనా మొత్తం వేరే ఏమన్నా వేరే దగ్గర ఉన్నారా?
కాదు వేరే దగ్గర సుధా ఉన్నా, కానీ ఇక్కడ ఈ మన శంషాబాద్లే ఒక 10 years 10 years 10 ఇయర్స్.
ఉన్నారు. ఓకే, 10 years Shamshabad ఏరియాలోనే ఉన్నారు. ఓకే, ఈ ఫామ్కి వచ్చి ఎన్ని రోజులు అయిందన్న? ఈ ఫామ్కి వచ్చి 2 సంవత్సరాలు అయింది.
ఈ ఫార్మ్కి వచ్చి 2 సంవత్సరం అయింది.
ఓకే, 2 ఇయర్స్ నుంచి సేల్ అయితేనే ఉన్నాయా? బాగా గేదెలు సేల్ చేస్తారు.
సేల్ అయితే ఉన్నాయి.
సేల్తో పాటు milk కూడా మనం సప్లై చేస్తారా?
milk సప్లై చేస్తున్నాం.
ఓకే, ఎన్ని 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 లీటర్ల milk సప్లై చేస్తారా రోజు మీద వచ్చేసి?
అంటే రోజు నాకే 400 లీటర్ ఉన్నాయి సార్, అది సప్లై
ఓకే, బయట నుంచి వచ్చి మీకు పోస్తారా, మీ ఓన్లీ ఈ ఫామ్లోనేనా?
కాదు ఓన్లీ సార్. ఇదే ఉన్నాయి, ఇంకా ఉన్నాయి మన పాల పిండి కోసం ఒక ఇంకా 15 బర్రె ఉన్నది ఒక పక్క.
ఆహా, ఓకే ఓకే, అన్నీ కూడా బఫెలోస్ ఫామ్ అన్నీ ఉన్నాయి కాబట్టి మొత్తం 400 లీటర్లు అయితే సప్లై చేస్తారు
మొత్తం 400 ఆవు పాల బర్రె కలిపి 400 లీటర్ రోజు మన హోమ్ డెలివరీ చేస్తున్నాం.
అన్నీ కలిపి. ఓకే,
అంటే షాప్ లేదు మాకే, హోమ్ డెలివరీ ఉన్నది.
హోమ్ డెలివరీ చేస్తారు. ఓకే, ఎంత లీటర్ ఎంత అమ్ముతారన్నా?
అంటే ఇక్కడ మన శంషాబాద్లో buffalo 80 rupees, cow milk 65 sir.
65 rupees. Okay, ఇప్పుడైతే మనకి 25 బఫెలోస్ murra సేల్కు ఉన్నాయి మనకి.
సేల్ కోసం ఉన్నది సార్.
ఓకే, ఒక్కసారి కాంటాక్ట్ నెంబర్ చెప్తున్నాను మన రైతులకి. Contact number phone.
7995262555.
Okay, ఇంకా నెంబర్ ఉందా? ఇది ఒకటేనా? ఇది ఒకటే.
ఒకటే సార్ ఉన్నాయి.
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే మీరు లొకేషన్ వేస్తారు, ఈ అడ్రస్ డీటెయిల్స్ మొత్తం కూడా చెప్తారు కదా.
అన్నీ
ఒకసారి అడ్రస్ కూడా మరొకసారి చెప్పండి అన్న.
గొల్లాపల్లి చౌరస్తా, శంషాబాద్ సార్.
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేసి ఈ లొకేషన్లోకి వస్తే మాత్రం ఇక్కడైతే బఫెలోస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. మొత్తం కూడా 25 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. haryana నుంచి అయితే వచ్చాయి. మొత్తం 25 బఫెలోస్ సేల్కు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్లో కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.